హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel moral talks telugu. ముంచుకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ తన అన్నయ్య చెప్పిన విషయాన్ని చెప్పాడు మదన్. నీకున్న ఆ ప్రాబ్లం ఏమిటో, నువ్వెందుకు మా ఇంట్లోనే 40 డేస్ ఉండాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పే తీరాలి. లేకపోతే నువ్వెంత మా వాళ్ళకి నచ్చినా నువ్వు మా ఇంట్లో ఉండడానికి మా అన్నయ్య ఒప్పుకోడు. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినా మా అన్నయ్య ఒప్పుకోకపోతే నువ్వు మా ఇంట్లో ఉండేలా నేను చెయ్యలేను. కింద పెదవిని రెండు పెదాల మధ్య నొక్కిపట్టి దీర్ఘంగా ఆలోచనలో పడింది సుష్మిత. తనని బలంగా కౌగిలించుకొని ఆ పెదాల మీద ముద్దు పెట్టుకోవాలన్న ఆలోచనని అతి ప్రయత్నం మీద అణుచుకున్నాడు మదన్. సరే అయితే మనం ఎక్కడో అక్కడ కంఫర్టబుల్ సెటిల్ అయ్యి ఎందుకు మాట్లాడుకోకూడదు? కొన్ని నిమిషాల నిశ్శబ్దం తర్వాత అంది సుష్మిత. నాతో రా అలా అని నడుస్తూ ఉన్న మదన్ వెనకాలే నడిచింది సుష్మిత. ఇద్దరూ పెద్ద పెద్ద బండరాళ్లతో ఉన్న ఒక ఓపెన్ ప్లేస్లోకి చేరుకున్నారు. ఇద్దరూ చెరొక రాయి మీద ఫేస్ టు ఫేస్ సెటిల్ అయ్యాక మదన్ మళ్ళీ అడగకుండానే చెప్పడం మొదలుపెట్టింది సుష్మిత. మా డాడ్ పెద్ద బిజినెస్ మ్యాన్. తన స్వంత తెలివితేటలతోనే కోట్ల కొద్దీ విలువ చేసే ఆస్తులు సంపాదించారు. మా పేరెంట్స్కి నేనొక్కగానొక్కతే కూతుర్ని కావడంతో ఆస్తినంతటికీ నేనే వారసురాల్ని. కాకపోతే మా వంశంలో ఒక పిచ్చి అలవాటు వస్తూ ఉంది. మా వంశంలో అమ్మాయిలకి 22 సంవత్సరాలు నిండి పెళ్ళి అయితే కానీ తండ్రి సంపాదించిన ఆస్తి మీద హక్కు రాదు. ఒకవేళ 22 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి తండ్రి ఆస్తి మీద హక్కు పూర్తిగా పోతుంది. మా వంశంలో కొంతమంది అమ్మాయిలు మెచ్యూరిటీ లేకుండా పెళ్లి చేసుకొని ఆస్తులు తగిలేస్తే, ఇంకొంతమంది అమ్మాయిలు చాలా కాలం పాటు పెళ్లి చేసుకోకుండా ఉండి ఆస్తులు పాడు చేశారట.
అలా జరగకుండా ఉండడానికి అటువంటి వీలునామాలు రాయడం ఆచారంగా వస్తుంది మా వంశంలో. ఇప్పటి వరకు మా వంశంలో ఏ అమ్మాయికైనా ఇబ్బంది వచ్చిందో లేదో కానీ నాకు మాత్రం పీకల మీదికి వచ్చింది సుష్మిత అంటూ ఆగింది. ఇంకా నయం, కట్టుకున్న మొగుడికే ఆస్తినంతా వెళ్ళిపోతుందని విల్లులో రాయలేదు నవ్వాడు మదన్. ఎనీహౌ, అది నీకు ప్రమాదం ఎలా తెచ్చిపెట్టింది? నాకు 16 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నా పేరెంట్స్ ఫ్లైట్ యాక్సిడెంట్లో పోయారు. నా కర్మకాలి అప్పటికే మా డాడ్ అలాంటి విల్లు రాసి రిజిస్ట్రేషన్ కూడా చేయించేశారు. తను ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పినా తన పేరెంట్స్ ఇద్దరూ తన 16 సంవత్సరాల వయసులోనే పోయారని వినగానే మదన్ మనసంతా బాధతో నిండిపోయి ఆ బాధంతా మొహంలో ఎక్స్ప్రెస్ అయింది. నీ పేరెంట్స్ ఇద్దరూ నిజంగానే నీ 16 ఏళ్ల వయసులో చనిపోయారా? అడగకుండా ఉండలేకపోయాడు మదన్. లేదు, మనమిద్దరం కాలక్షేపం అవ్వక ఇక్కడ కూర్చున్నాం కదా, నిన్ను ఎంటర్టైన్ చేద్దామని కల్పించి చెప్తున్నాను చిరాగ్గా అంది సుష్మిత. ఇలాంటివి ఎవరైనా అబద్ధాలు చెప్తారా? నాకు 4 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది హార్ట్ అటాక్తో. 6 ఏళ్ల వయసులో మా నాన్నగారు పొలంలో పాము కాటుతో చనిపోయారు. అప్పటి నుండి మా అన్న వదిన నన్ను నా పేరెంట్స్ కన్నా ఎక్కువగా చూసుకుంటూ ఉన్నారు. నా పేరెంట్స్తో ఉన్న జ్ఞాపకాలు ఇప్పటికీ నన్ను బాధిస్తూనే ఉన్నాయి. Thank you for watching. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.